హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సో ఇది వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇవాళ మార్నింగ్ పిల్లల లంచ్ బాక్స్లోకి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రైస్ అయితే పెట్టేశాను. రైస్ అయ్యేలోపు కర్రీ చేద్దాము అనేసి వెజిటేబుల్స్ అయితే కట్ చేస్తున్నా. మొన్న ఆదివారం సంతలో నల్లగా చిన్న చిన్న గుత్తి వంకాయలు అయితే కనిపించాయి. ఇంకా నేనైతే తీసుకొని వచ్చాను. ఇంతకంటే పెద్దవి కూడా ఉన్నాయి కానీ వద్దులే, చిన్న చిన్నవి అయితే తొందరగా మగ్గిపోతాయి అనేసి తీసుకొని వచ్చా. మొన్న అయితే అన్నీ కూ అంటే వెజిటేబుల్స్ కలిపి కర్రీ చేశాను, సూపర్ టేస్ట్ ఉంది. ఇప్పుడైతే సపరేట్గా కర్రీ అయితే చేద్దామనేసి వంకాయకి ఇలాగ మధ్యగా నిలువుగా ఘాట్లు అయితే పెట్టేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఆ వంకాయని అలానే ఉంచేసాను. గుత్తి వంకాయకి మనం ఎలా వండుతారో అలా అయితే పెట్టేశాను. పురుగులు ఉన్నాయా లేవా అనేది ఇంకా చూసుకోవాలి, లేకపోతే పురుగులు ఉంటాయి వంకాయలలో. నేను ఇన్ని వంకాయలు కట్ చేస్తే నాకు అందులో మూడే పురుగులు కనపడ్డాయి. ఇంకా మిగతా వాటిలలో ఎక్కడ చూసినా లేవు. సో కర్రీ అయితే సూపర్ టేస్ట్ వచ్చింది. మీరైతే వీడియోకి లైక్ చేయండి. సో అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటే బెల్ ఐకాన్ క్లిక్ చేసేసుకోండి. వంకాయలు అయితే ఇలా ఉన్నాయి. సో ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర వేసి ఫ్రై అయిన తర్వాత అలాగే పసుపు కూడా వేసేసాను. సో ఇంకా కట్ చేసుకున్న ఉప్పులో కట్ చేసి వేసిన వంకాయ ముక్కల్ని అయితే అందులో వేసేసాను అనమాట. ఇప్పుడైతే మొన్న చిలకడ దుంపలు అయితే తీసుకొని వచ్చాను. పిల్లల కోసం అయితే నేను ఉడకబెడుతున్నాను. ఎక్కువగా వాటర్ పోయకుండా కొన్నే వాటర్ పోసి లైట్గా సాల్ట్ వేసి కుక్కర్లో ఒక రెండు విజిల్స్ వచ్చేదాకా ఉడకబెడితే ఇంకా మంచిగా ఉడికిపోయింది. ఇంక ఇప్పుడైతే పిల్లల కోసం అయితే నేను వలిచేసి వాళ్ళ స్నాక్స్ బాక్స్లో అయితే పెడుతున్నాను. సో వాళ్ళ అంటే వాళ్ళు స్నాక్స్ తింటారు కదా, అని హెల్తీ కాకుండా హెల్తీ ఫుడ్ పెడితే మంచిగా ఉంటుంది. ఈ స్వీట్ పొటాటోస్ పొటాటోస్ చాలా మంచివి కదా హెల్త్కి. సో పెడుతున్నాను అనమాట. డైలీ వెరైటీ వెరైటీ స్నాక్స్ అయితే పెడుతున్నాను. సో ఏ రోజు కూడా పిల్లలకి నేను స్నాక్స్ అయితే పెట్టడం అయితే మర్చిపోను, ఖచ్చితంగా పెడతాను. ఎందుకంటే అందరు తింటూ ఉంటే వీళ్ళు చూస్తూ ఉంటారు కదా, నాకు అస్సలు అసలు మంచిగా అనిపించదు. నేననే కాదులేండి, ప్రతి ఒక్క పేరెంట్స్ పెడుతూ ఉంటారు. ఈలోపు మా పిల్లలైతే ఇవాళ బుధవారం కదా, వైట్ యూనిఫామ్ వేసుకొని స్టా సాక్స్లు అయితే ఎక్కడున్నాయి మమ్మీ ఇవేనా అని అడుగుతున్నారు. monu అయితే రెడీ అయిపోతుంది. సోన్ పాప అయితే స్నానం చేస్తుంది. ఇప్పుడు నేనైతే వంట సెక్షన్లో ఉన్నాను అనమాట. స్నాక్స్ అలాగే రైస్, కర్రీ, వాళ్ళకి లంచ్ బాక్స్ పెట్టడం, వాటర్ బాటిల్లో వాటర్ పోయడం, ఇవన్నీ నా డ్యూటీ అనమాట. ఇంకా వీళ్ళని రెడీ చేయడం, వీళ్ళకి జెల్ వేయడం, వాళ్ళ నానమ్మ జల్లేసిద్ది, ఇంక నేను స్నానం చేయించేసుకొని రెడీ చేస్తాను అనమాట.
సో ఫ్రెండ్స్, ఇంకా మా పిల్లలైతే రెడీ అయిపోయిన తర్వాత ఇంకా నేను స్కూల్ దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళాలి. ఇంకా వీళ్ళైతే రెడీ అయిపోయారు. మా సోన్ పాప అంటుంది, మమ్మీ నేను శారీ బాక్స్ ఫోల్డింగ్ క్లాసెస్ నేర్చుకుంటా, నాకు శారీ ప్రీ ప్లేటింగ్ నేర్పించవా మమ్మీ అంటుంది. తను భలే మాట్లాడుతుంది. తను ఒక్కొక్కసారి నాకే నాలుక తిరగదు ఏమన్నా మాట్లాడాలంటే, తను భలే మాట్లాడుతుంది శారీ ప్రీ ప్లేటింగ్ చేపి నేర్పివా అనేసి. ఇంకా వాళ్ళనైతే స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేసిన తర్వాత ఇంట్లో పని అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఇల్లు ఊడ్చేసి నేను నిన్న సాయంత్రమే నేను గిన్నెలు తోమేశాను, అలాగే బట్టలు కూడా ఉతికేసాను. ఇంక ఇప్పుడైతే ఉతకట్లేదు బట్టలు పొద్దుటి పూట, ఇంకా సాయంత్రం పూట ఉతుకుదాంలే అనేసి ఇంకా మామూలుగా ఇల్లు ఒకటి ఊడ్చేసి ఇంకా నేనైతే ఫ్రెష్ అయ్యి భద్రాచలం వెళ్ళే పని ఉంది. సో ఇంకా మా దగ్గర అయితే ఆధార్ కార్డులు అప్డేట్ చేయడానికి కోసం అనేసి ఒక క్యాంప్ అయితే పెట్టారు. చాలామంది వెళ్ళి అప్డేట్ చేసుకుంటున్నారు. సో మేము అసలు చూసి వద్దాము ఎలా ఉంది సిచ్యువేషన్ అంటే, ఫ్రీ కదా, చాలామంది వచ్చి చేయించుకుంటూ ఉంటారు. మనకి ఉంటుందా ఉండదా, టైం దొరికిద్దా దొరకదా అని వెళ్ళి చూసాము. సో ఇంకా అక్కడైతే చాలామంది ఉన్నారు కాబట్టి ఇంకా అక్కడికైతే చూడలేదు, ఇంకా అంటే చేయించుకోలేదు. ఇంకా నేనైతే చాలా డిసప్పాయింట్ అయిపోయాను. అబ్బా నాది అప్డేట్లోనే ఉంది, కానీ ఒకసారి వెళ్ళి చూద్దాము అనేసి అనుకున్నా. సో ఇంక ఇప్పుడైతే భద్రాచలం వెళ్తున్నాను అని చెప్పాను కదా, సో రెడీ అయిపోయాను. మా భద్రాచలం గోదావరి అయితే ఇంతకుముందు బాగా వచ్చింది, two days three days back మొత్తం తగ్గిపోయింది. ఇంతకుముందు అయితే మొత్తం ఇటు సైడు స్టార్టింగ్ దాకా వచ్చింది. సో నేను హెయిర్ లీవ్ చేశాను కదా, బండి మీద వెళ్తూ ఉంటే మధ్య దారిలోకి వెళ్ళేసరికి జుట్టు అంతా పిచ్చిరి పిచ్చిరి అయిపోయింది. ఇంకా నేనైతే మళ్ళీ మంచిగా నీట్గా సెట్ చేసేసుకున్నా. వచ్చేటప్పుడు గోదావరి చేపలు, ఇవి జల్లలు అంటారు కదా, ఈ జల్లలు అయితే తీసుకొని వచ్చాము. వాళ్ళు అక్కడ క్లీన్ చేసి ఇచ్చారు. మళ్ళీ వాళ్ళు క్లీన్ చేసినా కూడా వాటర్లో ఉంటాయి కదా అవి, కొంచెం జిగురు జిగురుగా ఉంటుంది అనేసి ఉప్పేసి రుద్దుతున్నా. మళ్ళీ లోపల పేగు లాంటిది ఉంది, అది దాన్ని కూడా తీసేసాను అనమాట. నాకు చేపలంటే ఇష్టం, కానీ చేయడం అయితే అస్సలు రాదు. నిజంగా ఎందుకు తీసుకున్నాం చేపలు, డబ్బులు దండగా అన్నట్టు అనిపించింది. నిజంగా అస్సలు బాగాలేదు, అస్సలు అంటే అస్సలు బాగాలేవు చేపలు. ఇంత కష్టపడి ఓపికతోని సువాసన వస్తుందన్నా కూడా చక్కగా ఓపికతో చేశానా, తీరా వచ్చి చూసేసరికి కర్రీ అయితే అస్సలు బాగా రాలేదు. ఎంతైనా మన పెద్దవాళ్ళు పెద్దవాళ్ళే కదా, మస్తు చేస్తారు వాళ్ళు. అసలు ఏమేసి చేయకపోయినా ఉప్పు కారం పసుపు కొంచెం మంచి నూనె వేసి చేసినా ఎంత టేస్ట్ వస్తుందంటే, మనం ఎన్ని మసాలాలని, గరం మసాలాలని, పుదీనాలని, కొత్తిమీరలని, చికెన్ మసాలా అని, ఫిష్ మసాలా ఏం వేసినా అసలు అంత టేస్టే రావు. నిజంగా అస్సలు నాకు చేపల కర్రీ వండమని ఎవరైనా అడిగితే అసలు కామెడీ అనమాట, అది అస్సలు రాదు. నిజంగా అంటే నిజంగా రాదు. కానీ రాంది ఎందుకు వదిలిపెట్టచ్చు కదా అని మీరు అనుకోవచ్చు, కానీ రానివే ఎందుకో తినాలనిపిస్తూ ఉంటుంది కదా. సో మనకి ఏది వద్దని అనుకుంటామో మనకి ఆపోజిట్ జరుగుతూనే ఉంటుంది. నా లైఫ్లో కూడా నిజంగా చెప్తున్నా, నాకు వద్దనుకునేవే జరుగుతూ ఉంటాయి. కావాలి కావాలని అనుకుంటే అవి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. నా లైఫ్లోనైనా లేకపోతే అందరికీ ఇలానే జరిగింది తెలియదు, కానీ నా లైఫ్లో మొత్తం ఆపోజిటే అనమాట. సో ఏది జరగొద్దు అని అనుకుంటే అది జరిగిద్ది, ఏది జరగాలని అనుకుంటే అది వెనక్కి వెళ్ళిపోయిద్ది. సో అన్ని సిచ్యువేషన్స్లో అలానే అయ్యాయి, ఒక యూట్యూబ్లో తప్ప. యూట్యూబ్లో నేను అనుకున్నాను ఇది ఛానల్ తొందరగా క్లిక్ అయిపోయి త్రీ మంత్స్ లోపు మానిటైజేషన్ కంప్లీట్ అయిపోవాలి, మనీ నాకు రావాలి అని అనుకున్నా. నేను అట్లా అనుకున్న వెంటనే అయిపోయింది భలేగా. సో త్రీ మంత్స్ లోపే మానిటైజేషన్ అయిపోయింది, గూగుల్ పిన్ వచ్చింది, అన్నీ రెవెన్యూ జనరేట్ అవుతూనే ఉంది. సో ఇప్పుడు అనుకుంటున్నా హండ్రెడ్ కే సబ్స్క్రై అంటే హండ్రెడ్ హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ అవ్వాలి, one lakh subscribers, hundred K అంటే వన్ ల్యాక్ అనమాట అవ్వాలి అనేసి అని అనుకున్నా. కానీ అది అసలు అవ్వట్లేదు, ఎందుకో ఏమో తెలియట్లేదులే, కానీ అసలు అవ్వట్లేదు అనమాట. జల్లలు అయితే క్లీన్ చేసిన తర్వాత చూసారు భలే ఉన్నాయి, వాటి పొట్ట నిండా చనే ఉంది. అసలు ఇంత చిన్న చేపలలో అంత పెద్ద చన ఎలా ఉంటుంది, పెద్ద చేపలలో ఉంటాయి కదా. సో నాకు ఇంతకీ ఒకటి తెలీదు, ఈ చేపలంట గోదావరిలోనే ఉంటాయంట జల్లెలు, వాగుళ్ళల్లో చెరువులలో అట్లా ఉండవంట. కానీ ఒక్కసారే దొరుకుతాయి అంట, అది చలికాలంలోనో మరి వర్షాకాలంలోనే తెలీదు. మరి ఈ కాలంలో ఇప్పుడు ఇది ఎందుకు దొరికినాయో తెలియదు నాకు. మరి తెలిసిన జ్ఞానంతో చెప్తున్నా. అసలు ఇంతకీ ఇది కరెక్టా కాదా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో సాల్ట్, ఉప్పు, పసుపు వేసి మంచిగా మ్యారినేట్ చేసుకొని పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు పేస్ట్ అయితే చేసేసుకొని బాండి పెట్టేసుకొని ఇంకా కర్రీ అయితే చేసాను. కర్రీ అయితే బాగాలేదు అసలు, అస్సలకంటే అస్సలకి బాగాలేదు నిజంగా. కొంతమంది చెయ్యి భలేగా అంటారు కదా చేతితో చేసినవి సూపర్ టేస్ట్ ఉంటుంది అసలు ఏం చేయకపోయినా కూడా. నా చేతితో చేపల కూర చేస్తే అవి ఎంత మంచి చేపలైనా సరే అవి పాడు పాడే అయిపోతాయి. సో అలాంటిదన్నమాట. చేపలు అస్సలు రాదు నిజంగా చెప్తున్నాను. మీకు ఎవరికైనా వస్తే కామెంట్ చేయండి ఎలా వండాలి అనేసి. నిజంగా రాదు అసలు. మీరు చెప్పినా, మీరు ఎన్నిసార్లు చెప్పారో ఇలా వండాలి అలా వండాలి అని చెప్పినా నేను అలా చేసిన కర్రీ అయితే అస్సలకి రాదు. సో రాదు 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 అని మనకు శైలు ప్రాక్టీస్ చేస్తే వస్తుంది, ట్రై చేయి అని అన్న.
అని మీరు అనొచ్చు. కానీ చేపల కర్రీ అయితే నేను చాలాసార్లు చేసిన, ఎన్నిసార్లు చేసినా రావట్లేదు. సో మొత్తానికైతే ఈ వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం నేనైతే ట్రై చేస్తాను. చాలామంది అక్క ఈ ప్యాన్లు యూజ్ చేయకండి అక్క, స్టీల్ యూజ్ చేయండి కర్రీస్ చేయడానికి అని అంటున్నారు. కానీ ఇప్పటికిప్పటికి మన స్టీల్ యూజ్ చేయాలంటే మన దగ్గర ఉండాలి కదా. సో వెళ్ళి తీసుకోవాలంటే సో నెక్స్ట్ టైం ఖచ్చితంగా నేనైతే ఐటమ్ అయితే తీసుకుంటాను కర్రీస్కి, రైస్కి అలాగా చేసుకోవడానికి. మొత్తానికి అయితే మన కర్రీ అయితే అట్టర్ ఫ్లాప్ అయిపోయింది నిజంగా. గంట పెట్టి తిప్పుతున్నానంటే ఇప్పుడే వేసాను కదా, తిప్పితే ఏం కాదులేండి. మరిగేటప్పుడు తిప్పకూడదు అంటారు, ముక్కలు పాడైపోతాయి, వంగిపోతాయి, ఇరిగిపోతాయి అని అంటారు. ఇప్పుడైతే చింతపండు రసం అయితే వేసాను. సో ఇంకా నేనైతే టేస్ట్ చేశాను కానీ బాగాలేదని అన్నారు. మొత్తానికి చేపల కర్రీ అప్పటికప్పుడు కాకుండా తర్వాత తింటే టేస్ట్ ఉంటుందంట. మీరేమంటారు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.